Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృప చేత మరొకసారి ప్రభు యొక్క నామంలో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యం ఏంటంటే, ఇదిగో మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను మిమ్మల్ని ప్రేమిస్తాను, మీరు నన్ను ప్రేమించిన ఎడల మీ నిధులను నింపుతాను, మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను మీతో కూడా నివాసం చేస్తాను, మీరు నన్ను ప్రేమించిన ఎడల ఇదిగో నిన్ను అందరికంటే ఉన్నతమైన స్థానంలో ఉంచుతాను అని దేవుని యొక్క వాక్యంలో ప్రభు వ్రాయించారు. ఈ రోజున దేవుడు నిన్ను అడుగుతున్న మాట ఏంటంటే, ప్రభువుని ప్రేమిస్తున్నావా? ఆయన ప్రేమించడం అంటే ఏంటి అని ఒకవేళ నీకు ప్రశ్న ఉంటే దేవుని ఒక వాక్యం ఏం చెప్తుందంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొనును. అంతే ప్రేమ. నువ్వు ఆయన ఆజ్ఞలు గైకొని వాడువైతే ఆయన ప్రేమించేవాడివిగా ఉంటావు. ఒకవేళ ఆయన ప్రేమిస్తున్నానని చెప్పి ఆయన ఆజ్ఞలు గైకొనకుంటే నువ్వు ప్రేమించుట లేదని దేవునికి గుర్తు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎప్పుడైతే నువ్వు ఆయనను ప్రేమిస్తావో, అనగా పూర్ణ హృదయంతో ప్రేమిస్తావో, పూర్ణ ఆత్మతో ప్రేమిస్తావో, పూర్ణ బలంతో ప్రేమిస్తావో, ఆ ప్రేమించేవాడిని దేవుడు కూడా ప్రేమిస్తాను అని అంటున్నాడు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తానని సామెతల గ్రంథం 8:17లో ప్రభు చెప్తున్నారు. అలాగనే 8:21లో అంటాడు, ఆయన ఆస్తికర్తలుగా చేస్తాను, వారి నిధులను నింపుతాను అంటున్నారు ప్రభు. ఈ రోజున నువ్వు ప్రేమించినట్లయితే దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగడానికి సమస్తము సమకూడి జరుగుతాయి. ఆయన ప్రేమించు వారి యందు ఆనందించే దేవుడిగా ఉన్నాడు. అలాంటి ఆనందం నీ వలన దేవునికి కలుగును గాక. Praise the Lord. వందనాలు.